నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. ఈరోజు ముకుంద హ్యాండ్ బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దామండి. ఫస్ట్ అయితే లైనింగ్ని చక్కగా తడిపి ఆరబెట్టేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎడ్జులు అనేది సమానంగా ఉండేటట్టు ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత ఈ ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ ఆది బ్లౌజ్ హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నడుం లూజు ఒక ఒక ఇంచ్ ఏమో ఎక్స్ట్రా డాట్స్ కోసం, వన్ అండ్ హాఫ్ ఏమో ఖర్చు కోసం. హైట్ వచ్చేసి నాకు పదిహేను ఇంచులు వచ్చేసిందండి. నడుం సైజ్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిది ఇంచులకి వన్ ఇంచ్ ఏమో డాట్స్ కోసం, ఒకటిన్నర ఏమో ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ని నీట్గా ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలండి. నేను నా మెథడ్లో అయితే చెస్ట్ లూజ్ ఏం విడిగా కొలుచుకోనండి, ఇలాగే మార్కింగ్ చేసుకుంటాను. ఇక్కడ నెక్ విడత వచ్చేసి రెండు పావు ఇంచులు పెట్టుకున్నానండి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఆరు ఇంచులు. ఈ ఆరు ఇంచులు ఇలా నీట్గా మూడు వైపులా మార్కింగ్ చేసుకుని బాక్స్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. మధ్యలో ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. ఈ వన్ ఇంచ్ని ఇలా నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. Thirty thirty two size blouse అండి. ఈ బ్లౌజ్ అయితే చిన్న సైజ్ బ్లౌజే. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకోవడానికి నడుము సైజ్ గురించి ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచులు పెట్టానండి, అంటే రెండు ముప్పావు ఇంచులు పెట్టాను. ఇది స్టార్ నెక్ అండి. దానికోసం మనం రెండు ఇంచులు అనేది టేప్ తీసుకుని రెండు ఇంచులు అనేది పై వైపుకి ఇలా మార్కింగ్ చేసుకుని క్రాస్గా మార్క్ చేసుకోవాలి ఇలా. అంతేనండి, చాలా ఈజీగా బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నెక్ సైడ్ మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అనేది కరెక్టా రాంగ్గా తెలియడానికండి ఇక్కడ ఆర్మ్ లూజ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దానిని ఆది బ్లౌజ్తో కరెక్టా రాంగ్గా ఎలా తెలుసుకోవాలో నా వీడియోలో అయితే చూపించానండి. కావాలంటే చూడండి, షార్ట్లో ఉంటాయి. ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఇలా రెండించులు అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్గా ఇలా పెట్టుకోవాలండి. బ్యాక్ పార్ట్ అనేది చుట్టూరు ఇలా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ తిరిగే చోట పై వైపుకి ఒక మార్కింగ్ ఇవ్వండి, మధ్యలో ఇలా సమానంగా. ఇటు కూడా నీట్గా చుట్టూరు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేయాలండి. ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసినప్పుడు మనకు నీట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది, లేకపోతే పట్టేసినట్టు ఉంటుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కరువు అనేది తీసేసుకోవాలి లోతు. నాకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి. ఆరు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే, దానికోసం ఒకటిన్నర ఇంచు పై వైపుకు మార్కింగ్ చేసి ఇలా క్రాస్గా మార్క్ చేయండి.
ఇటువైపు చూడండి, ఉక్స్ పట్టి వైపు ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసి నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేయాలండి. మెయిన్ డాట్ పట్టుకుని షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసి ఇలా నీట్గా మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి తిన్నగా. ఫ్రంట్ హైటు ఇటువైపు ఒక హాఫ్ ఇంచు పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా రౌండ్ తీసుకుని కట్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఫ్రంట్ బ్యాక్ రెండు అయిపోయినాయండి. నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముకుంద హ్యాండ్స్ కోసం వేస్ట్ క్లాత్ తీసుకోవాలండి. ఎందుకంటే ఈ పీస్ అనేది సరిపోదు. ఇక్కడ నెక్ పీస్ అనేది కాజా పట్టి వైపు వేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అనేవి దీని మీద కట్ చేస్తే సరిపోవు కదండి, అందుకని వేస్ట్ క్లాత్ తీసుకోవాలి. తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జులు సమానంగా ఉండేలా ఒక మార్కింగ్ చేసి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేయండి ఖర్చు కోసం. నాకు హ్యాండ్ హైట్ హైట్ అయితే పదిన్నర ఇంచులు వచ్చిందండి, ఖర్చుతో పదకొండు ఇంచులు. పై వైపు కింద వైపు ఇలా మార్కింగ్ చేసి స్కేల్తో నీట్గా ఇలా లైన్ మార్క్ చేయండి. పదిన్నర ఇంచులకి మూడు ఇంచులు అనేది చంకడౌన్ తీసుకోవాలండి. ఇది కూడా ఇలా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. నా మెథడ్లో అయితే హ్యాండ్ లూజ్కి రెండు ఇంచులు కలిపితే ఆర్మ్ లూజ్ వచ్చేస్తుంది కదండి. హ్యాండ్ లూజ్ అయితే ఆరు ఇంచులు, ఆర్మ్ లూజ్ అంటే ఎనిమిది ఇంచులు. సిక్స్ ప్లస్ టూ ఎనిమిది ఇంచులు ఇలా మార్కింగ్ చేసి క్రాస్గా లైన్ మార్క్ చేయండి. ఇప్పుడు రౌండ్ తీయండి హ్యాండ్ కోసం ఇలా నీట్గా. ఇప్పుడు extra one one and half inch పెట్టుకున్నాం కదండి, దానికోసం ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్. మనం ముకుంద హ్యాండ్ పఫ్ కోసం హైట్ వచ్చేసి మూడు ఇంచులు, మీకు కావాలంటే రెండున్నర కూడా తీసుకోవచ్చు. ఇలా నాలుగు వైపులా మూడు ఇంచులు మార్కులు ఉండేటట్టు ఇలా బాక్స్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి చుట్టూరు ఇలా నీట్గా. దీన్ని మనం నెక్ రౌండ్ ఎలా అయితే తీస్తామో అలా నీట్గా నెక్ రౌండ్ అనేది తీసి ఈ కింద హ్యాండ్ రౌండ్ ఉంది కదండి, దానిలోకి ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా కలుపుకోవాలి, అంతేనండి ముకుంద హ్యాండ్. ఇప్పుడు ఇక్కడ చూడండి, రౌండ్ వైపు మనం శారీ పీస్ వేస్తాం కదండి, దానికోసం పీస్ కట్ చేసుకోవడానికి ఇలా రౌండ్ వైపు ఒక ఆరు ఇంచులు, హ్యాండ్ కింద నుంచి పై వైపుకు ఒక ఆరు ఇంచులు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. మీకు ఎక్స్ట్రా ఎక్కువ కావాలంటే ఏడు ఇంచులు పెట్టుకోవచ్చు, ఎనిమిది ఇంచులు పెట్టుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. నేనైతే ఇంత పీస్ సరిపోతుందని ఇలా పెట్టుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసి ఇలా నీట్గా హ్యాండ్ అనేది కట్ చేసేయండి. ఇప్పుడు ఏ పీస్కి ఆ పీసు సెపరేట్ చేసేయండి. ఇప్పుడు దీనికి మనం లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ రెండు పీసెస్కి లైనింగ్ కట్ చేసుకోవాలండి మనం.
సెకండ్ పీసు, ఫస్ట్ పీసు. కింద పీస్ కోసం ఇలా మనం ఒరిజినల్ లైనింగ్ ఉంది కదండి, ఫ్రంట్ బ్యాక్ కట్ చేసిన లైనింగ్ పీసు దానిపైన పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. పైన పై పీస్ కోసం ఇంకో వేరే లైనింగ్ కట్ చేసుకోవాలండి. శారీ కలర్ లైనింగ్ కట్ చేసుకోవాలి. నాకైతే శారీ కలర్ బిస్కెట్ కలర్ వచ్చిందండి, అందుకోసం నేను ఇలా ఫస్ట్ అయితే ఈ పీసులు రెండు సెపరేట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన పెట్టేసి కట్ చేసుకోవాలి. నాకు శారీ బిస్కెట్ కలర్ వచ్చిందండి, అందుకోసం బిస్కెట్ కలర్ లైనింగ్ తీసుకున్నాను. చుట్టూరు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. లైనింగ్లు అనేది కట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ కట్ చేసుకోవాలి. దానికోసం శారీ తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ ఏం వేస్ట్ కాదండి. మనకి హెమ్మి పైపింగ్ వేసుకుంటాం కదండి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నెక్, దానికోసం ఉపయోగపడుతుంది. ఇలా చుట్టూరు ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ కూడా మనం కట్ చేసేసుకుందామండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ నీట్గా పెట్టుకుని ఇలా కట్ చేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి చుట్టూరు. నాకు ఇక్కడ షేప్ పట్టీకి అనేది క్లాత్ అనేది మిగలలేదండి. నేను జాయింట్లు వేసి స్టిచ్చింగ్ వేసేటప్పుడు జాయింట్లు వేసుకుని స్టిచ్ చేస్తాను. ఇలా ఇలా నీట్గా హ్యాండ్ హైటు పదకొండు ఇంచులు వచ్చేటప్పటికి పీస్ అనేది సరిపోలేదండి. అంతే, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ నీట్గా ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలండి. షేప్ పట్టీ అనేది కట్ చేయలేదు కదండి లైనింగ్ పైన, అది కూడా కట్ చేసుకుందాం. ఫస్ట్ అనేది నెక్కి బ్యాక్ సైడు బ్యాక్ పార్ట్కి వేస్తాం కదండి పీసు, ఆ పీస్ కట్ చేసుకుందాం. తర్వాత షేప్ పట్టి ఇలా నీట్గా సమానంగా ఉండేటట్టు కట్ చేసుకుని పది ఇంచులు వచ్చింది కదండి, పది ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకుని ఉక్స్ పట్టి వైపు మూడు ఇంచులు, ఖర్చు వైపు మూడు ఇంచులు, మధ్యలో రెండున్నర ఇంచులండి. ఇలా మార్కింగ్ చేసుకుని నీట్గా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.